నా పేరు కృష్ణయ్య, మా చెన్నూరు. మేము ఉమ్మడి కుటుంబం మీద 14 ఎకరాలు చేసుకున్నామండి. మా బసవయ్య, నేను, మా అన్నయ్య చేసుకున్నాం. చేసుకున్నాక అది కొన్నాళ్ళు సాగు చేసుకున్నాం. సాగు చేసుకుని పంచుకున్నాం. సిరిసాగం వచ్చింది, 14 ఎకరాలు సిరిసాగం వచ్చింది. ఆయన ఎక్కడుంటే నేను అక్కడ మొత్తం సిరిసాగమే పంచుకున్నాం. పంచుకున్నాక తర్వాత నా పొలం కొంత ఎక్కించుకున్నాం. ఎక్కించుకొని నానా తిప్పలు పెట్టి నన్ను, నాకు ఆడపిల్లగాళ్ళు ముగ్గురు, మా అన్నయ్యకి ముగ్గురు మగపిల్లగాళ్ళు, రాడ్లు కర్రలు తీసుకొని పొలాల మీద పోయి నన్ను నానా తిప్పలు పెట్టి నా చెయ్యి గోడ కూడా ఇరగొట్టారు. ఇరగొట్టినాక ఏంటి ఇది అనేది నేను మళ్ళీ వచ్చి ఏంది ఏంది అనుకొని కేసు పెట్టిన. కేసు పెడితే కేసును ఇంతవరకు కూడా నమోదు చేయలేదు నా కేసుని. అమ్మాయిని కూడా పోయి అమ్మాయి మన పొలంలోనే దున్నుతుంటే ఫోటో తీసుకున్నాం, బండి కనుక ఫోటో తీసుకొని అమ్మాయిది కూడా కేసు నమోదు చేయకపోతే కొన్నాళ్ళు అయినాక మళ్ళీ దాన్ని నమోదు చేశారు అమ్మాయిది, నాది నమోదు చేయలేదు సార్. మేము మా పొలం మాకు ఇప్పిస్తారని మేము కోరుతున్నాం మిమ్మల్ని.